హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో హెల్దీ అండ్ టేస్టీగా Kachori ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ కచోరీలు గోధుమ పిండితో చేసినప్పటికీ సేమ్ మనకి బయట స్వీట్ షాప్లో దొరికే కచోరీలాగా పైన క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టీ టైంలోకి బెస్ట్ స్నాక్ రెసిపీ అన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ simple and tasty kachori recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ కచోరీలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మిక్సర్ జార్లోకి పావు కప్పు బొంబాయి రవ్వ, అంటే సూజీ అంటాం కదా, రవ్వను వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి 2 కప్పుల జల్లించిన గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వాముని కొంచెం క్రష్ చేసుకొని వేసేసుకోండి. కొద్దిగా వాము వేయటం వలన ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే డైజెషన్కి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి వేడి చేసిన 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్కి బదులుగా వెన్న కానీ లేదా నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకొని తర్వాత చేతితోటి పిండిని బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఆయిల్ వేసిన తర్వాత ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా గట్టిగా ఉండేటట్టు కలుపుకోండి. బాగా సాఫ్ట్గా కలుపుకున్నట్లయితే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. అలాగే పైన లేయర్ క్రిస్పీగా లేకుండా మెత్తగా వస్తుంది. మొత్తం వాటర్ ఒకేసారి పోయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండిని కలుపుకోవాలి. అలాగే మనకి బయట దొరికే కచోరీలు మైదా పిండితో చేస్తారండి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఒక పావు కప్పు రవ్వ వేయటం వలన పైన లేయర్ క్రిస్పీగా వస్తుంది. అలాగే మనం తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు దాకా వాటర్ పడతాయి. జస్ట్ ఒక టీ స్పూన్ మాత్రమే వాటర్ మిగిలాయి. ఇప్పుడు పిండిని చేతితోటి బాగా మర్దన చేస్తూ ఒక 3-4 నిమిషాల పాటు కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి తడి ఆరిపోకుండా మూత పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టఫింగ్ కోసం 2 కప్పుల పచ్చి బఠానీ తీసుకుని గిన్నెలోకి వేసిన తర్వాత ఈ బఠానీ మునిగేంత వరకు వాటర్ పోసి అలాగే ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోని వాటర్ అన్నింటినీ ఫిల్టర్ చేసుకుని ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మిక్సర్ జార్లోకి కొద్దిగా కొత్తిమీర అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. 2 ఇంచుల అల్లం వేసుకోండి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 10-15 మిరియాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన బఠానీలను మిక్సర్ జార్లోకి వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందే గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసిన బఠానీని కూడా వేసేసుకొని కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. బఠానీలో ఉండే తడి మొత్తం పోయేంత వరకు ఈ విధంగా గరిటెతోటి మ్యాష్ చేస్తూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి ఇంకొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఉండలుగా చేసుకోవాలి. ఈ బఠానీ స్టఫింగ్ పూర్తిగా చల్లారిన తర్వాత కావాల్సిన సైజులో ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు చేసుకోవాలి. ఇదే విధంగా బఠానీ మిశ్రమం మొత్తాన్ని ఉండల్లాగా చేసుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టేసుకోండి. Kachori కోసం స్టఫింగ్ రెడీగా ఉంది కాబట్టి ఇప్పుడు పిండిని చూద్దాము. పిండిని ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే కచోరీలు అంత బాగా వస్తాయి. పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత మనం బఠానీ మిశ్రమం ఉండలు చేసాం కదా, వాటికంటే కొంచెం పెద్ద సైజులో ఉండేటట్టు చపాతీ పిండిని తీసుకొని ఈ విధంగా ఉండల్లాగా చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని ఉండల్లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకుని ఈవెన్గా ప్రెస్ చేస్తూ కొంచెం వెడల్పుగా గిన్నె షేప్ వచ్చేటట్టు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బఠానీ స్టఫింగ్ పెట్టేసుకొని ఈ స్టఫింగ్ బయటికి రాకుండా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా పిండి ఏదైనా అనిపిస్తే తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లోపలి స్టఫింగ్ బయటికి రాకుండా స్లోగా బాల్ లాగా చేసుకొని బఠానీ మిశ్రమం పెట్టిన చోట కొంచెం మందంగా ఉంటుంది కదా, అది మందంగా లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక చోట మందంగా ఒక చోట పలుచగా లేకుండా ఫింగర్స్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసామంటే ఈవెన్గా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మిగతా పిండి ముద్దలన్నింటినీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇవి చేసేటప్పుడు మిగతా పిండి ముద్దలు తడియారిపోకుండా ఏదైనా క్లాత్ తోటి కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు అన్ని చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై చేయడం కోసం ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత, అంటే ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ కచోరీని వేసేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకుంటే చక్కగా పొంగుతాయి. వేసిన వెంటనే కాకుండా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత వాటంతటవే చక్కగా పొంగుతాయి. అలాగే వేసిన వెంటనే కాకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా చక్కగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా అన్ని వైపులా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా వాటన్నింటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా ఈ కచోరీలు ఉల్లిపాయ స్టఫింగ్తో కానీ లేదా ఆలు స్టఫింగ్తో కానీ ఎక్కువగా చేస్తుంటాం కదా, ఒకసారి ఈ విధంగా పచ్చి బఠానీతో చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టీ టైంలోకి బెస్ట్ స్నాక్ రెసిపీ అనమాట. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.